కలుపుతూనే ఉన్నావా? Hi friends, welcome to our channel.
Hi అండి అందరికి. వీడియో చూసే ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
Hi hi friends.
వీడియో తీసే ప్రతి ఒక్కలే, వీడియో చూసే ప్రతి ఒక్కలే, వీడియో తీసే ప్రతి ఒక్కరు అన్నట్టుగా నాకు వినపడ్డది.
వీడియో చూసే
వీడియో తీసేది నేను ఒక్కనే కదా అనిపించింది నా కదా తల్లి.
మా ఆయన బయటికి పోయిండు ఫ్రెండ్స్. అయితే వీడియో తీయాలి అని ఇగో రెడీ చేసి పెట్టేసిన. ఏంటనుకుంటున్నారా, ఇవాళ స్పెషల్ గ్యారెలు అనమాట, చిట్టి గ్యారెలు.
గారెలు
ఏంటో ఈ మధ్యలో రోజుకో స్పెషల్ స్నాక్స్ ఏదో ఒకటి చేస్తుంది.
గారెలు
నిన్న మిర్చి బజ్జీలు, ఈరోజేమో పప్పు గారెలు.
మిర్చి బజ్జీ.
రోజుకొకటాట, నిన్న నుంచే చేస్తా అంటే రోజు ఒక్కొక్కటాట, ఎన్ని రోజుల నుంచే చేస్తానని మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇక
అంటే నిన్న అది చేసి ఇవాళ ఇది చేస్తాను అంటే రోజుకొకటి అన్నట్టే కదా.
అవునులే. ఇక పప్పు మిక్సీ అయితే పట్టేసిన.
అందుకొరకే.
ఇక మా ఆయన బయట ఉన్నాడని ఉన్నది, ఇగో ఇంకా ఉంది
అవును, పప్పు ఎక్కడిది అసలు? ఏం పప్పు ఇంతకీ?
బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పు గారెలా? ఓకే,
పెసరపప్పు అయితే పెసర్లు ఆడ కొనగలుగుతాం మనం, మస్తు రేటు ఉంటాయి.
నాకదే డౌట్ వస్తుంది. పెసరపప్పు అంటే ఎక్కువ గారెలు అనగానే నాకు పెసరపప్పు గుర్తుకొస్తాయి.
ఇంకో కలిపేసిన మంచి ఉప్పు కారం కూడా సరిపోయింది అనమాట. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు మంచిగా వేసి మిక్సీ పట్టిన.
హోంవర్క్ అయిపోయిందా? అయిపోయిందా అప్పుడే నీ తల్లి?
కానీ గారెలు ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఇందులో ఒకరొకరు ఉంటాయి కదా, మరీ మెత్తగా పట్టకుండా మధ్య మధ్యలో అలా మనకి అట్లా మంచిగా తగిలేటట్టుగా ఉంటే బాగుంటుంది.
మరి అట్లాంటప్పుడు పట్టడం ఎందుకు మరి?
అట్లా అయితే రావు కదా, ఇగో ఇలా అయితే వస్తాయి కదా.
ఏం రావు.
ఇగో ఇట్లా నేను పెట్టలే ఇంకా.
ఏ నూనె వేడైంది,
గంట.
ఇంకో చాలా మంది కామెంట్, మా ఆయన కామెంట్ చూడడు ఫ్రెండ్స్, నేనే చూస్తా అనమాట.
కలుపుతుంది. ఇంకెంతసేపు కలుపుతుంది?
ఇప్పుడు చెప్తున్నా మా ఆయన, లే కాదు కానీ నువ్వు ఉంటే వీడియోస్ బాగుంటాయట బ్రదర్, నువ్వు ఉండాలి వీడియోలల్లా అనేసి మరీ మరీ చెప్తున్నారు వాళ్ళు.
ఏమైంది మళ్ళీ? ఏమన్నా బ్యాడ్ కామెంట్లు వచ్చినాయా?
అదే ఇప్పుడు చెప్తున్నా ఫ్రెండ్స్ మా ఆయనకి.
అదేంటో తెలియదు, అంటా ఉంటుంది నువ్వు ఉండాలి వీడియోలలో, నేను చేస్తుంటే కొంచెం వ్యూస్ రావట్లేదు అని అంటుంది. మీరు కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే బయట మనం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఎల్లుబాటును బయట నేను ఏదో ఒక పని చూసుకోవాలి కాబట్టి అటు చూసుకొని ఇటు వచ్చి వీడియోలలో సపోర్ట్ చేస్తున్నా అంటే టైం సరిపోవట్లేదు. అందుకొరకే నేను ఇన్ని రోజులు వీడియోలలో కనిపించలేదు. ఇప్పుడైనా కూడా టైం సెట్ అయితేనే అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తా. ఇప్పుడు ఇందాక చెప్పింది కదా, బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చాను నేను. ఇప్పుడు వచ్చినా కాబట్టి సడన్గా స్నాక్స్ చేసే టైంలో వచ్చినా కాబట్టి వీడియో ఆన్ చేసుకుంటాను.
అదే మిక్సీ పట్టినాక ఇక ఫోన్ చేస్తాను ఫ్రెండ్స్, ఏడున్నావు ఏడున్నావు అని. అందుకని ఇక ఈ లోపైనా అందుతాడా అనేసి అనుకుంటున్నా. మళ్ళీ నేను స్టార్ట్ చేసి ఇక కంటిన్యూ చేసేస్తే మాత్రం ఇక వీడియో అయితే ఉండదన్నమాట అట్లా. అందుకని ఇక గంటే అదేది కళాయేది
అయితే నువ్వు ఇట్లా స్నాక్స్ చేస్తా అనుకున్నప్పుడు ఏదన్నా ఆయిల్ మామూలుగా ఇది చేసినందుకు సపరేట్ ఆయిల్ ఉంటుంది కదా, పామ్ ఆయిల్ ఏదో ఆయిల్ ఉంటుందిగా, ఆయిల్ తెచ్చి పెట్టుకోవాలి.
పామాయిలా
నువ్వు కర్రీలలోకి యూజ్ చేసే ఆయిల్ దీనికి యూజ్ చేస్తే మళ్ళీ ఆ ఆయిల్ అంతా అంటే డిఫరెంట్ చేంజ్ అవుతుంది. అందులోకి అవి ఉంటాయి కదా. నిన్న మిర్చీలు చేసినాం కదా, లాస్ట్కి అవి ఉన్నాయి.
ఏంటిది
ఏంటి ఏమంటారు వాటిని?
ఏంటిది
పప్పు
అదే పిండికి సంబంధించి ఏందమ్మో లేదు, ఇది తర్వాత
పిండి లాస్ట్ మాడిపోయి అవి ఉన్నాయి. ఆ ఆయిల్ మళ్ళీ కర్రీకి యూజ్ చేయలేం కదా, అందుకొరకే సపరేట్ ఇంకో ఆయిల్ తెచ్చి పెట్టుకుంటే ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా కేజీ.
సరిపోతుంది, అది కేజీ ప్యాకెట్ సరిపోతుంది.
సరిపోతాయి చాలు.
చాలులే.
నేను చిన్న చిన్న వేస్తా.
చిన్నయ్యే అయ్యే బాగుంటాయి. బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుంటా.
కావాలా? ఎందుకు
ఏం తల్లి,
తేనె కావాలట?
నిన్న కూడా అడిగింది, నువ్వే పెట్టలేదు.
ఎట్లా పెడతారు? ఎల్లా వేసి పెట్టండి. గిలాస పెడితే ఎట్లా తింటారు?
చేతి మీద వేసుకుంటారు కొంచెం గిన్నె ఆట గిలాస్ ఆట.
మూత తీయండి.
అది అడుగుడు బాగానే ఉంది, నువ్వు చెప్పుడు బాగానే ఉంది. అదేంటో విచిత్రంగానే మొద్దు ఊపితేనేమో బీభత్సంగా అసలు ఎంటీ సిలిండర్ ఊగినట్టు ఊగుతుంది అగో అట్లా, కానీ గ్యాస్ అయిపోవట్లేదు, ఇంతవరకు అయిపోవట్లేదు. అట్లా నేను 10 డేస్ నుంచి చూస్తున్నా, ఇవాళ అయిపోతా రేపు అవుతుంది. ఒకవేళ నేను బయటికి ఎటన్నా దూరంగా వెళ్తే గ్యాస్ అయిపోతే అప్పుడు మా సరిత పరిస్థితి ఏందో నాకు అదే అర్థం కావట్లేదు.
ఏంటంటే ఇక మొద్దు వస్తే తెచ్చుకున్నాడే మొద్దు.
ఏంటి
మొద్దు అంటే మీకు అర్థం కాదేమో ఫ్రెండ్స్. సిలిండర్
గ్యాస్ బండ అంటారు, గ్యాస్ మొద్దు అంటారు, గ్యాస్ సిలిండర్
మీ మొద్దు అంటాం.
మొద్దు. ఏ బా పైన తీసుకోవచ్చుగా,
అమ్మ ఒక న్యూస్ పేపర్ అనుకో. రిచ్ ఏం చేస్తుంది అంటే దీనికి మూత పెట్టు లేదు, వేసింది
అంటే తీసుకోలే ఇంకా. ఏంటి మరి రావచ్చుగా.
మర్చిపోయినా. ఇది ఆలుగడ్డలు అంట, మొలకలు వచ్చినాయి ఆలుగడ్డలు తినకూడదంట, ఎలర్జీ వస్తుందంట మన సబ్స్క్రైబర్ అన్నారు.
ఏ మరి షాపులలో కూడా చాలా ఇట్నే కనపడతాయిగా, మరి వీటి పరిస్థితి ఏంది?
ఆ పరిస్థితి మరి చూడాలి ఇక.
ఓ అట్లా అంటే మరి అన్నిటికీ వచ్చే ఉన్నాయిగా.
అవును, ఎలర్జీ వస్తే ఇక డేంజర్ ఇక. అమ్మ బాబాయ్ ఏం లేదు.
అంటే ఎప్పుడు తెచ్చినా అప్పుడే వండుకోవాలి అవి.
అంటే మనం ఎక్కువ అంటే పెద్దది కావాలే అమ్మ, గీడ కింద ఉంటుంది.
నువ్వేమో ఇగో నువ్వు న్యూస్ పేపర్ తెమ్మన్నావు, అది తెచ్చింది. పెద్దది చిన్నది అనేది నువ్వు చెప్పలేదు, ఓకేనా? అది చింపి కూడా వేయొచ్చు, నువ్వు ఎందుకంత ఇబ్బంది పడతాను? ఇప్పుడు అది పెద్దగా ఉంటే మమ్మీకి చిన్న పడవు దెబ్బలు. ఏమనాలి ఇప్పుడు? ఏమనాలి? అదేదో దాన్ని చింపొచ్చుగా అట్లా.
అది కొత్తది, కొత్తది అది.
బా ఎంత బాగా చింపావు, ఎక్కడ నేర్చుకున్నావా చింపడం?
హైదరాబాద్లో ఉంటున్న మన సబ్స్క్రైబర్ ఉన్నారు కదా, వాళ్ళు అంటే ఇంతకు ముందు అక్కడ మణుగూరులో ఉన్న వీడియోస్ చాలా బాగుండేవి అనేసి కామెంట్ పెడుతున్నారు. ఉమాదేవి ఆంటీ కూడా అక్కడ వీడియోలు చాలా మిస్ అవుతున్నాం అనేసి, మీతో పాటు నేను కూడా మిస్ అవుతున్నా ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే
నిజంగా ఇల్లు అట్టు ఉంటుందనే కానీ చాలా అసలు
పీస్ఫుల్ మైండ్ అసలు ఎట్లా అంటే రిలీఫ్గా ఉంటుంది అనమాట, అంత ఫ్రీగా ఉంటుంది.
అందుకే ఇగో ఉన్న రోజులు ఎంజాయ్ చేయాలి ఎక్కడైనా కూడా.
రాంగ్ స్టెప్ వేసినాం లేండి మేము, మొత్తానికి మొత్తం కొంచెం రాంగ్ స్టెప్ వేసి కొంచెం
ఇప్పుడు అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, అసలు ఇక చెప్పాలంటే రూము బాగాలేదు. కాకపోతే చూడబోతే మీకు నచ్చిందేమో కానీ మాకైతే అస్సలు మంచిగా అనిపిస్తలేదు అనమాట.
ఇట్లాంటి ఇళ్ళల్లో అవసరం లేదు, ఉన్న సింపుల్ ఇంట్లో ఉన్నా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఒక సిస్టర్ అప్పుడు కామెంట్ పెట్టిరమ్మా రూము
నువ్వు చిన్న చిన్న చేస్తా అని చెప్పి మళ్ళీ పెద్దవి తీసి ఏదో చేస్తాను.
ఏ చిన్న చిన్న మరి నేను అరే అంత మరి
చిన్న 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 చిన్నవి రౌండ్గా వేస్తారు చూసినావు బయట, నేను చేస్తా అప్పుడప్పుడు.
ఒక నిమిషం ఆగైతే.
నువ్వు దాన్ని అట్లా చేయాల్సిన అవసరం లే, ఇట్లా ఇట్లా కొంచెం వేసేసి.
ఆహా ఓకే ఇట్లానా? ఇయ్యం గ్యారలే
చిట్టిగారెలు అంటారు వాటిని.
చిటి గారెలు అంటే ఇక గిట్లా చేస్తా నేను, ఇంకా ఇట్లా
నువ్వు అది చేసి మళ్ళీ దానికి హోల్ పెట్టి అవన్నీ వద్దబ్బా,
హోల్ పెట్టాను నేను, గిట్లనే వేసుడు ఇక అగో అట్లా.
ఏ మాకు వద్దు అట్లా.
అయితే సర్లే నీకు ఇష్టం వచ్చినట్టు అయితే కానీ
అట్లా వేసేసి
చిక్క చిక్కలు పెడితే.
వామ్మ ఈ లెక్క నేను వేయాలి ఇట్లా.
మమ్మీ, నేను తీస్తా.
వద్దమ్మా ఆయిల్ దగ్గర మీరు అసలే వద్దు. అసలే మమ్మీ ఏదో ఉండి లేని కళాయి పెట్టి చేస్తాంది. ఏమంటారు దాన్ని,
దీనికి అలా అంటారా అంటుంది అది.
ఏమంటారు తల్లి?
నేనేమంటున్నా నాకు తెలియదు.
మర్చిపోయినా చెప్పడం. రాగానే కొట్టుకున్నారమ్మ వీళ్ళు, రాగానే కొట్టుకున్నారు. కొట్టుకుంటే నేనేం చేసిన, ఇంకో చెరే దెబ్బ చేసిన నేను కూడా కొట్టిన, వాళ్ళు కొట్టుకుంటున్నారని.
ఎందుకు కొట్టుకున్నారు రిచు? రిచు ఏంటి, ఏమైంది?
ఉట్టుట్టుగానే ఏం లేదాడ. ఫ్రెండ్స్ ఈ విధమైన గ్యారెలు మీరు ఎప్పుడైనా వేసుకున్నారా? వేసుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా? నేనైతే ఎప్పుడు వేయలే, ఇదే ఫస్ట్ టైం నేను వేసుడు కూడా. మామూలుగా గ్యారెలు
జరగమ్మా, మమ్మీని ఒక పిక్ తీసుకుంటా.
మామూలుగా ఇగో ఇలా వేసేదాన్ని, కానీ అంటే ఇప్పుడు నేను చూడాలి అట్లా
అట్ట చూడు ఒకసారి పండ్లు ఒకసారి ముయ్యి, ఏందో ఏమో. ఏయ్ టక టక ఇక
పునుగులు ఎత్తారు చూడు పునుగులు.
అవి పునుగులే అనుకుంటాం మేము, ఏదన్నా అనుకుంటాం. నువ్వు చేస్తున్నావు అబ్బా, చేయొచ్చుగా ఎట్లా అట్ట.
ఒకసారి ఖమ్మం పోయి రావాలమ్మా, మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికి పోయి రావాలి.
ఎందుకు ఖమ్మం
భాగ్య వాళ్ళ ఇంటికి పోయి రావాలి.
భాగ్య వాళ్ళ ఇంటికా?
చాలాసార్లు రమ్మని అడిగింది ఫ్రెండ్స్, అసలు మన సబ్స్క్రైబరే.
వాళ్ళ ఇల్లు ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందేమో, అయిపోయిందా?
అయిపోయింది ఇంటి పని కూడా అయిపోయింది. వాళ్ళ ఇల్లు కొంచెం కన్స్ట్రక్షన్ అంటే మా లెక్కనే ఇద్దరు పాపలు వాళ్ళకు కూడా. అయితే చాలాసార్లు అడిగింది రండి రండి అనేసి. వెళ్ళాలి ఒకసారి అయితే వీలు చూసుకొని అయితే పోయి వస్తాం ఫ్రెండ్స్.
సరే, నేను అవి కాలినవి కాలినట్టు కొంచెం సైడ్ అంటే ఇంకొంచెం ఎక్కువ పడతాయి అందులో.
నువ్వంటావా?
నేను అనే అర్హత నాకు లేదంటావా? నువ్వంటావా అన్న ఒకటేసారి అంత అర్హత సాధించలేదంటావా నేను?
ఏది గ్యారెలు తీసే అంత?
ఏమో మరి ఒకటేసారి
సౌజన్య కాశీ గారు ఇలా ఇలా తీయండి వీడియోలు, ఇలా తీయండి, అప్పుడు పబ్లిక్ నచ్చుతాయి, మంచిగా ఉంటాయి అనేసి. నేనే తీస్తావా?
ఏమోలే, కానీ ఇక బాయ్ చెప్పు.
అప్పుడే ఏ ఆగు భలే మా ఆయన చూడండి ఫ్రెండ్స్.
ఏమో మళ్ళీ కంటిన్యూ ఇట్నే చేస్తే సోది సోది అంటారు మళ్ళీ కొంతమంది ఉంటారుగా.
అట్లేమనుకోరులే కానీ ఇప్పుడైతే కట్ చేయి, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
సరే మేస్త్రి అమ్మ, అయిపోవచ్చినట్టుందిగా.
అయిపోయినాయి కూడా. చెయ్యి అంతా మండుతుందమ్మ నాది, కారం కదా అందుకే.
ఎందుకని బా
మా ఆయన ఏమన్నట్టే వేసిన ఫ్రెండ్స్. ఇక మొత్తం ఒక వాయేమో కింద ఉన్నాయి గ్యారెలు, ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి వేసిన అనమాట. మిగతా మొత్తం ఇట్లా వేసిన. ఇక
ఎంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి అన్నట్టుగా ఉంది తెచ్చింది.
నేను చేస్తూ ఉన్నా, వీళ్ళు తింటున్నారు, కొంచెం తిన్నారు అట్లా 2 3. చాకేదా
ఎందుకు
ఉల్లిగడ్డలు
ఆనియన్స్ కారం పొడి చల్లితే ఇంకా కొంచెం బాగుంటుంది వీటి మీద.
చల్లాలా వాటి మీదనా? అందుకు అమ్మ డాడీ అన్నాడంటే మనం అది చేయాలి అంతే. ఇక
ఎందుకని అట్లా వాళ్ళు తింటారా లేదా అడిగి చల్లు. తింటారా కారం పొడి చల్లితే?
తింటారు తింటారు,
గంటతో వద్దాం, ఎక్కువ పడుతుంది. నేనైనా మరి
ఏదో లైట్గా చాలు.
మళ్ళీ లోపల లోపల ఉన్న వాటికి.
అమ్మో నీకేం చూస్తాను అట్లా
ఎటు చూసుకుంటా వస్తున్నావురా? అవసరమా అట్లా?
అంటే తెగలేం కదా,
తెగిందా? చాలమ్మా, మళ్ళీ మీరు తినరు.
చాలు ఇక ఎక్కువ చల్లట్లే.
ఎక్కువ చల్లలేదు మరి. ఎప్పుడు చూసినా శంకు నిండా బోల్లే ఉంటాయి.
ఇగో ఇది ఏదైనా కూడా చేసుకున్నాక తిన్నాక తోముకుంటే ఇక ఇబ్బంది ఉండదని నేను.
సరే ఇంక బాగా చెప్పేసేయండి, కంప్లీట్ అయిపోయినాయి. ఏం చేస్తున్నావు? వాళ్ళ గిన్నెలు వేసేసి.
కూర్చో. తీసుకోవాలంటే తీసుకోవట్లేదేమే,
ఎవరు
దీనికే ఇస్తా అంటే అటు చూస్తాను నాకెళ్ళి.
పెద్దోడికి ఇస్తాను, నువ్వు అటు చూస్తుంది.
కళ్ళు మండుతున్నాయమ్మా.
మండితే చేస్తాను, గ్యారెలు చేసుకొని తింటానని. ఆహా అట్లా కాదా, ఆనియన్స్ కొత్తాను అందుక.
గ్యారెలు చేసుకొని తింటే కళ్ళు మండుతాయమ్మా.
వీళ్ళకి కూడా కళ్ళు మండుతాయి, దగ్గర నుంచి చూపిస్తాను, కళ్ళు మూసుకోండి మీరు కూడా.
అయ్యో కళ్ళంటే మూసుకొని చూడండి ఫ్రెండ్స్.
ఇవాళ పైకి చీకటి అయింది కదా,
చీకటి పడ్డది. నిన్ననంటే కొంచెం 6:30 అట్లా పోయినాం ఫ్రెండ్స్ పైకి, అందుకే ఇక ఇంట్లోనే పెట్టేస్తున్నా పిల్లలకి.
సూపర్ కదా. నువ్వు ఏదైనా చేస్తే నేను పక్కనుంటే సూపర్ అయ్యి భలే సెట్ అవుతాయి.
నువ్వు చెప్పినావా? అందుకే నువ్వు రావాలి నేను చేయాలని నిన్ను వచ్చేదాకా నేను చూసిన అట్లా.
నేనేదో అట్లా సరదా కంటే నువ్వు దాన్ని నిజం చేస్తావు.
నిజంగానే అమ్మా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నిజం చెప్పండి.
బాయ్ చెప్పేసేయండి ఇంకా. వాళ్ళు తిన్నారు చాలా, వాళ్ళు తినంగా మిగిలినవి ఇప్పుడు మనం తింటాను, అందుకే బాగున్నాయి అని అడుగుతాను వాళ్ళని.
అంటే చూడడానికి బాగున్నాయి కదా అంటున్నా, తింటే తింటే కూడా బాగున్నాయి, నిజమే చెప్తున్నా. ఓకేనా, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
ఎక్కడున్నారమ్మా?
Bye friends.
Bye.
<laughs>